అధ్యక్ష,
గౌరవ సభ్యులు మీ మీ స్థానాల్లో కూర్చోండి. Please take your seat, please take your seat, please take your seat, please take your seat, please seat, take your seat, please take your seat. Kotireddy గారు, మీరు మీ స్థానాల్లో కూర్చోండి. ప్లీజ్ మీ స్థానాల్లో కూర్చోండి. ప్లీజ్. ఏ సంజీవ్ రెడ్డి, ప్లీజ్. రాజుగారు, శంభీపూర్ రాజు గారు, దయచేసి మీరు మీ మీ స్థానాల్లో కూర్చోండి. మీరు పోడియం దగ్గర రాకండి, పోడియం దగ్గర రాకండి. మీరు మీ ప్రొటెక్ట్ చేయొచ్చు, ప్రొటెక్ట్ చేసే హక్కు మీకుంది, ప్రొటెక్ట్ చేయండి ప్లీజ్. కానీ మీరు పోడియం మీదకి వస్తే ఏం చేస్తారు ఎవరైనా? మీరు పోడియం మీద రాకండి, మీరు పోడియం మీదకి రాకండి. దయచేసి మీ మీ స్థానాల్లో ప్రొటెక్ట్ చేయండి ప్లీజ్. మీ మీ స్థానాల్లో ప్రొటెక్ట్ చేయండి.
చంద్రబాబు సార్ వచ్చారు, నేను సార్ని అడిగేసి.
అడిగిరా ప్లీజ్ ప్లీజ్. మార్షల్స్ గారు, సంజీవ్ రెడ్డి, వాళ్ళ దగ్గరికి ఏం పోకండి, వాళ్ళు ఇక్కడికి వచ్చినా పాపండి. వెనకకి రండి ప్లీజ్ ప్లీజ్. ఏ మార్షల్స్, మీరు వెనకకి రండి. ఏ please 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 please.
దయచేసి ఏ ఏ హలో, ప్లీజ్ ప్లీజ్, దయచేసి మీ స్థానాల్లో మీరు కూర్చోండి. మీరు స్థానాల్లో కూర్చోండి ప్లీజ్. మీకు సఫిషియంట్ టైం ఇచ్చా, మీరు ప్రొటెక్ట్ చేశారు. Please please please. LA minister గారు ప్లీజ్, లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు.
సార్ అన్ని బిల్స్ చేసుకొని అడ్జార్న్ చేసుకుందాం అంటున్నారు. అన్ని బిల్స్ చేసేసుకుంటాం, అందరూ వచ్చేస్తారు.
అంతే, ఓకే, అట్లే చేద్దాం. ప్లీజ్ ఎల్ఏ మినిస్టర్ గారు.
అందరికి మాట్లాడేది కూడా వద్దు సార్.
మేము అప్పీల్ చేస్తా ఉన్నాము. ఈరోజు శాసన మండలికి సంబంధించి మరి ఈరోజు వారి ప్రొటెస్ట్ వారి హక్కుగా డెఫినెట్లీ వారి వారి స్థానాల్లో కూర్చోమని చెప్తా ఉన్నాం అధ్యక్ష. స్థానాల్లో కూర్చొని వారు ప్రొటెస్ట్ చేయడానికి మీరు అవకాశం ఇస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈరోజు సభకు సాంప్రదాయాలకు విరుద్ధంగా, సభా సాంప్రదాయాలకు విరుద్ధంగా శాసన మండలి.